HMPV వైరస్ కేవలం ఒక ఫ్లూ లాంటిదేనని, అది ఎప్పటి నుంచో ఉన్న ఒక సాధారణ వైరస్ మాత్రమేనని ప్రముఖ డాక్టర్ సుమంత్ అన్నారు. దానివల్ల ఎలాంటి ప్రమాదం లేదని, సాధారణ చికిత్స తీసుకుంటే సరిపోతుందని, వృద్ధులు, చిన్నపిల్లలు కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని తెలిపారు. HMPV వైరస్ వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదంటున్న ప్రముఖ డాక్టర్ సుమంత్తో మా ప్రతినిధి రామకృష్ణ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం ఎవరి నోటి విన్నా HMPV వైరస్ గురించే చర్చ జరుగుతుంది. జరుగుతున్నటువంటి చర్చలో వాస్తవం ఎంత మేరకు ఉంది, అది నిజంగా భయాందోళన కలిగించేటటువంటి వైరస్ అయినా ఏంటి, దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మనతో ప్రముఖ వైద్యుడు డాక్టర్ సుమంత్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, HMPV వైరస్ అనేది నిజంగా ప్రాణాంతకమా? అసలు దీని లక్షణాలు ఏంటి, దీన్ని ఎట్లా గుర్తించాలి?
ఖచ్చితంగా HMPV వైరస్ అనేది ఒక వైరస్ అండి. అన్నీ మనకు ఒక మూడు నాలుగు వందల వైరస్లు మన చుట్టూ ఉంటాయి. ఇప్పుడు తీసుకుంటే ఈ రూమ్లో కూడా కొన్ని వైరస్లు ఉంటాయి. వైరస్ అనేది ఎప్పుడు కంటికి కనిపించదు. ఈ HMPV వైరస్ అనేది కూడా మూడు వందల వైరస్లో ఒక వైరస్. అయితే ఇది ఎప్పుడు ప్రమాదకంగా మారుతుందని అంటే యాంటీజెన్ తన రూపాన్ని, యాంటీజెన్ అంటే దాన్ని తీవ్రతని మార్చుకునే క్రమంలో యాంటీజెన్ను చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అప్పుడు మాత్రమే ప్రమాదకరం. బట్ దీనికి అట్లాంటి ప్రమాదాలు ఏమీ లేవు, అసలు ప్రాణాంతకం కానే కాదు.
అంటే ఎటువంటి లక్షణాలు ఉంటాయి అంటారు?
మనకి కామన్ కోల్డ్ లాగానే రొటీన్గా వచ్చే జలుబు, దగ్గు, జ్వరం, కొంత మేరకు ఆయాసం, అందరికీ రాకపోవచ్చు, కొంతమంది కొంత మేరకు ఆయాసం ఉంటుంది. అది కామన్గా వస్తుంది. నా నాకు ఉన్న పరిజ్ఞానం ప్రకారం ఈ పాటికి HMPV వైరస్ తిరుగుతూనే ఉండుంటుంది. అదేం మనం ఐడెంటిఫై చేసి టెస్ట్ చేసి అందరికీ టెస్ట్ చేయడం అనేది అసాధ్యం. ఆ టెస్ట్ ఎందుకంటే చాలా కాస్ట్లీ టెస్ట్ అది. కొన్ని కంపెనీలు వైరల్ ప్యాకేజీల ద్వారా ఒక పది వైరస్తో కలిపి పది వైరస్ల టెస్ట్ ఐడెంటిఫికేషన్ లాగా పెట్టి దీన్ని కూడా పెట్టారు. అది పది పదిహేను వేలు ఉంటుంది. అదేం చేయాల్సిన అవసరం లేదు. ఇది కామన్ కోల్డ్, కామన్ ఫ్లూ లాగే వచ్చిపోతూ ఉంటుంది తప్ప ఇంకా కొత్త లక్షణాలు అయితే ఏమి ఉండవు.
అంటే దీనికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఏమన్నా చికిత్స ఉందంటారు?
మనందరికీ తెలిసిందేనండి, చికిత్స అనేది ఎప్పుడైనా కానీ వైరస్కి యాంటీవైరల్స్ అని ఉంటాయి. బట్ దీనికి ఎట్లాంటి యాంటీవైరస్ అనేది పనిచేస్తుంది అని లేదు. దీనికి చికిత్స అని అంటే మనకు రొటీన్గా వచ్చే వైరల్ ఇన్ఫెక్షన్స్లో పారాసిటమాల్ ట్యాబ్లెట్, సిట్రిజిన్ ట్యాబ్లెట్, కొంత ఎక్కువ వాటర్ తీసుకోవడం, ప్రివెంటివ్గా ఉండడం కోసం ఓ మాస్క్ పెట్టుకోవడం, చేతులు కడుక్కోవడం, డిస్టెన్స్ ఎక్కువ క్రౌడీ ఏరియాల్లో ఉండకుండా కంటామినేషన్ తగ్గించడానికి సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది.
అంటే వృద్ధుల మీద, చిన్నపిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపుతుందని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది, వాస్తవేనా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితమైన వాస్తవమే అది. ఎక్కువ ప్రభావం అనే దానికన్నా కూడా దాని తీవ్రత కొంచెం కొంచెం ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది. ప్రభావితం అందరి మీద చూపుతుంది. వాళ్ళల్లో వ్యాధి లక్షణాలు ఎక్కువగా కనపడేది ఎవరికంటే సిడిసి చెప్పిన దాని ప్రకారం సెంటర్ ఫర్ డిసీజ్ కంట్రోల్ అని అంటారు.
అరవై ఐదేళ్ళు పైబడి స్మోకర్స్, డయాబెటిక్ పేషెంట్స్లలో కొంచెం దాని తీవ్రత ఎక్కువ ఉంది. అట్లానే ఐదు నుండి ఏడు ఏళ్ల పిల్లల మధ్యలో దాని తీవ్రత ఎక్కువ ఉంది. ఇంకొంచెం స్టడీస్లో ఏం చెప్తున్నాయంటే నియోనేటల్స్ అంటే ఒకటి రెండు సంవత్సరాలలో అంత తీవ్రత లేదని కూడా చెప్తున్నాయి. సో ఐదు నుండి ఎనిమిదేళ్ల పిల్లలు, అరవై ఐదేళ్ళు దాటిన వాళ్ళలో ఎక్కువ తీవ్రత ఉంది.
అంటే దీని చివరిగా చెప్పండి, దీని గురించి అందరూ కూడా కొంత భయాందోళనకు గురవుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి సంబంధించి ఏం చెప్తారు?
అంటే ఏం లేదండి, దీని మీద అనవసరమైన చర్చ భయాందోళనకు తీస్తుంది. ఆ చర్చ ఆపేస్తే, దాని గురించి పట్టించుకోకపోతే అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఇప్పుడు వచ్చింది కాదు, రెండు వేల ఒకటిలోనే ఫస్ట్ స్టార్ట్ అయింది. ఖచ్చితంగా అమెరికా లాంటి దేశంలో ప్రతి సంవత్సరం ఇవి వచ్చిపోతూ ఉంటాయి. వాళ్ళు కూడా ఎవరు టెస్టులు చేయరు. ఫస్ట్ మనం కామన్ ఫ్లూ, కామన్ జ్వరం లాగా ఉంటే ఒక ఐదు రోజుల దాకా ఏమి వద్దనే అంటారు. మనం కూడా అంతే అంటాం, ఒక ఐదు రోజుల దాకా, మూడు రోజుల దాకా అయితే ఏమీ వద్దు, మరి ఆయాసంగా మారితే అప్పుడు చూద్దామని అంటారు. దీనికి అసలు భయపడాల్సిన అంత అవసరం లేదు, దీనికి ఇంత ప్యానిక్ అవ్వాల్సిన అవసరం అసలుకే లేదు. మంచి హెల్త్ సిస్టమ్స్ ఉన్నాయి కాబట్టి ఇది చాలా చిన్నగా అయిపోతుంది. ఒకటే మాస్క్ పెట్టుకొని ఉండడం మంచిది. కొంచెం పెద్దవాళ్ళల్లో కొంచెం కొంచెం జాగ్రత్తగా చేతులు ఎప్పుడు హ్యాండ్ వాష్ చేసుకొని ఎక్కువ వాటర్ తీసుకుంటే సరిపోతుంది.
హెచ్ఎంపీ అనేది ఒక సాధారణ వైరసే, అన్ని వైరస్ లాగే ఇదేమి ప్రాణాంతకమైనది కాదు. ఈ వైరస్ కూడా కొత్తది కూడా ఏం కాదు. ఇది రెండు వేల ఒకటిలోనే ఈ వైరస్ని గుర్తించారు. దీనికి సంబంధించి జలుబు, దగ్గు, జ్వరం వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారో అటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అని చెప్తున్నారు. దీని గురించి అనవసరంగా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సాధారణ చికిత్స తీసుకుంటే ఇది సరిపోతుంది అని చెప్పి వైద్యులు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ గణేష్తో రామకృష్ణ, మహాన్యూస్, ఖమ్మం.